Praise the Lord. ప్రభునందు ప్రేమైన దేవుని పిల్లలందరికీ నా ప్రత్యేకమైన శుభములు తెలియచేస్తున్నాను. ప్రియులారా, కల్వరి మార్గం పాల్ పృథ్వీ మినిస్ట్రీస్ వారి సారథ్యములో ప్రతి నెల మొదటి తేదీ ఉదయం తొమ్మిది గంటలకు సారపాక భద్రాచలం కల్వరి గ్లోరీ చర్చి నందు తైలాభిషేక వాగ్దాన పండుగ జరుగుతున్నది. ఈ ఆరాధనకి ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని కార్యాలు పొందుకున్నారు. డిసెంబర్ ఒకటవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు సారపాక భద్రాచలం కల్వరి గ్లోరీ చర్చ్. అలాగనే డిసెంబర్ రెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన మన విజయవాడ మహాపట్టణంలో జరుగుతుంది. స్థలం మీ అందరికీ తెలుసు కదా, కందుకూరి కళ్యాణ మండపం, జింకన గ్రౌండ్స్. ఇప్పటికే పలు ప్రాంతాల నుంచి, పలు రాష్ట్రాల నుంచి వేలాది మంది ప్రజలు పాల్గొని దేవుని బలమైన గొప్ప కార్యాలు పొందుకున్నారు. మీరు కూడా పొందుకున్న ఆశ ఉందా? కలిసి రండి, దేవుని కార్యాలు పొందుకోనండి.